విజయవాడలోని వరద బాధితులకు తిరుమల విద్యా సంస్థల rajahmundry వారి ఆధ్వర్యంలో తిరుమల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 10,000 మందికి వెజ్ బిర్యానీ, కుర్మా, వాటర్ ప్యాకెట్లు పంపించడం జరిగిందని ఆ సంస్థల డైరెక్టర్ నున్నా సరోజినీదేవి తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని బాధితులకు అందరూ అండగా నిలవాలని ఈ సందర్భంగా ఆమె కోరారు. తిరుమల విద్యా సంస్థలు భీమవరం బ్రాంచ్ నుండి కూడా మరో 4,000 మందికి ఆహార పొట్లాలు, వాటర్ ప్యాకెట్లు పంపించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమల విద్యా సంస్థల academic director G Satish Babu, principal U Srihari మరియు విద్యా సంస్థల సిబ్బంది పాల్గొన్నారు.
గత 4 రోజులుగా మన రాష్ట్రం అంతా కూడా విస్తారంగా వర్షాలు కురవడం వల్ల చాలా వాగులు, చెరువులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి బుడమేరు వాగు పొంగి పొర్లి విజయవాడలో ఉన్న లోతట్టు ప్రాంతాలు చాలా ఇబ్బందులకు గురవుతున్నాయని చెప్పి మన దృష్టికి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు ప్రశాంతి మేడం గారు ఇచ్చినటువంటి సూచన మేరకు ఈరోజు తిరుమల విద్యా సంస్థల డైరెక్టర్ అయినటువంటి శ్రీ నున్నా తిరుమలరావు గారు, అలాగే డైరెక్టర్ మేడం అయినటువంటి సరోజినీదేవి గారు హుటాహుటిన నిన్న 4,000 మందికి సరిపడా ప్యాకెట్లు ఆహారాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు మరలా 10,000 మందికి సరిపడేటువంటి బిర్యానీ ప్యాకెట్, దాంట్లో కర్రీ, వాటర్ ప్యాకెట్లను కూడా పంపించడం జరుగుతుంది. దీంట్లో అందరూ కూడా చాలా క్షేమంగా ఉండాలని, ఎవరు కూడా ఆహారానికి లోటు లేకుండా ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పి మేము ఆశిస్తూ ఈ విధంగా సహాయాన్ని అందించడానికి ముందుకు వస్తున్నామండి. ఈ కార్యక్రమం తిరుమల విద్యా సంస్థలకు చెందినటువంటి తిరుమల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతుందండి.